అయ్య బాబోయ్, మీకోసం ఒక సాంగ్ పీసేస్తా చూస్తారా? చూడాల్సింది ఇష్టం లేకపోయినా.
అమ్మా లేదు, నాన్న లేడు, అక్క చెల్లి తంబి లేరు, ఏక్ నిరంజన్.
ఇటు సాంగ్ బాగుందా? సాంగ్ బాగోపోయినా పర్లేదు కానీ నేను చెప్పే విషయం అదే మా అన్న గురించి చెప్తే మాత్రం తెగ మెచ్చేసుకుంటారు నన్ను. ఆయ్ ఏటి ఎవరా అన్న అనుకుంటున్నారా? ఆగండి, ప్రతిదీ కంగారే మీకు. ఈరోజు మీకు నేను మా శవనన్న గురించి చెప్తున్నా. అయ్యి బాబు ఏటి ఆట చూస్తారు? శవనన్న అంటే ఎవరన్నా? అయ్యి బాబోయ్, శవనన్న చరిత్ర చెప్పాలంటే అవి లెవలే ఏరు, మూడు నాలుగు లెగాల్సిందే మరి. ఆ పేరు ఊరికే వస్తుంది ఏటి? ఏదైనా గొప్ప పని చేస్తేనే కదా అంత మంచి పని వచ్చేది. మా అన్న రాజకీయం చేస్తే రెండు మూడు లేచిపోవాల్సిందే. ఆయ్ అందుకే ఆయనకి ముద్దుగా ఎట్టుకున్నాం మేము పేరు శవనన్న అని. అసలు పేరేటో తెలుసుగా మీ అందరికీ. అదే ఆయనే, మీరు అనుకున్నది కరెక్టే. శవ రాజకీయాలు అనగానే మీరు గెస్ చేసే ఉంటారులే అబ్బా, నాకు తెలిసిపోయిందిలే. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదే మన జగన్ అన్న. హాయ్ మా అన్న రాజకీయం చేస్తే చిన్న లేదు పెద్ద లేదు, ముసలి లేదు ముతక లేదు, ఎవరైనా సరే తెలిసే మీకు. అది తెలిసే ఉంటుందిలే, ఎవరికి తెలియకుండా ఉంటుంది అన్న గొప్పతనం. తీసేయాలనుకుంటే తీసేయటం, వేసేయాలంటే వేసేయటం, తోసేయాలనుకుంటే తోసేయటం. ఇక అన్నకి ఎంత పెట్టిన ఇజ్జులు. ఏంటి బాగుందా పేస? పేస బాగుందని చెప్పలేదు నేను, మా అన్న గొప్పతనం చెప్తున్నా నేను. ఆయ్ మా అన్న ఏ చేసిన లెక్క ఉంటుంది. ఆయ్ ఏటి అట్ట చూస్తున్నారు సినిమా డైలాగేనా? అయ్యి బాబోయ్, ఆ సినిమాలో ఒక ఆయన అన్నారండి, ఏటి నాకు తెక్క ఉంటుంది దానికో లెక్క ఉంటుంది అని. అయ్యి బాబోయ్, ఆ డైలాగ్ ఏంటి చూద్దాం మరి.
నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్క ఉంది.
అయ్యి బాబోయ్, చూసారుగా డైలాగు. ఆయనకి కొంచెం తెక్కంట కానీ దానికి లెక్క ఉంటుందంట. అయ్యి బాబోయ్, ఆయన తెక్కతో పోలిస్తే మా అన్నకున్న తెక్క ఎంతది అనుకుంటున్నారు? పుచ్చకాయ ఎంత ఉంటుంది, ఆయన కొద్దిగే ఉందేమో, మా అన్నకి పుచ్చకాయ ఎంత ఉంది. అయ్యి బాబోయ్, పుచ్చిపోయి ఉంటుంది, మీకు తెలిసేటి. అయ్యి బాబోయ్, ఇప్పుడు మా అన్న తెలివితేటల గురించి ఎందుకు పొగుడుతున్నానంటే అసలు విషయం చెప్పాలి మీకు. ఆయ్ ఓ పక్క మా ఊళ్ళందరికీ డైపర్లు దొరక్క ఫ్యాక్టరీ చుట్టూ షాపుల చుట్టూ తిరుగుతుంటే ఈ అన్న తెక్కలెక్కలు ఒకటి ప్రతి ఒక్కరు పూసేసుకుంటున్నారంట. అయ్యి బాబోయ్, ఇష్టం తెలియక ఎందుకు ఏటి అనేది వివరాల్లోకి వెళ్ళిపోదాం మరి. ఎందుకంటే తెక్కలెక్కలంటే మరి తప్పదుగా మనకు కూడా తెక్క ఆలోచనలు. ఇక అన్న పుచ్చిపోయిన లెక్కలకి చాలా మంది రోడ్డుని పడి ఏడుతుంటే కొంతమంది ఇళ్లల్లో కూర్చొని కుమిలి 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 కుమిలిపోయి ఏడుతున్నారు. అసలు ఈ ఏడుపులకి తెక్కకి కారణం ఏంటో తెలియాలంటే నేను ఈ విషయం చెప్పేదాకా వినాలి మరి మీరు. ఆయ్ అసలు విషయం ఏంటంటే ఏటి ఎలా చూస్తున్నారు, చెప్పేది అర్థమవుతుందా? మళ్ళీ వెంటనే కామెంట్ పెట్టేస్తారు, యాంకరమ్మ నేరేటింగ్ బాగోలేదు అని. ఏటి నా దానికే కామెంట్ పెట్టేస్తే ఎట్టా? మా బొత్సమాయ మాట్లాడారు కదా మరి, అది ఏటంటారు ఒకసారి వినండి. మా బొత్సమాయ బాగా మాట్లాడతాడు. అయ్యి బాబోయ్, నేను చెప్పింది అర్థం కాలేదంటే మరి మా ఆయ చెప్పింది ఏటి అర్థమవుతుందో మీకు వినండి చూద్దాం.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏదైతే ప్రజాపద్దుల సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో మేము కూడా నిన్న మా పార్టీ తరఫున పెద్దిరెడ్డి గారిని, peddireddy ramachandra reddy గారు నామినేషన్ చేయడం జరిగింది. సాంప్రదాయ ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా నేటి వరకు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా, దాంతోపాటు కేంద్రంలో ఉన్న పార్లమెంట్లో జరిగిన వివిధ సందర్భాలు, వివిధ నేపథ్యాల్లో కూడా ప్రతిపక్షానికి ఈ పదవి ఇవ్వడం అనేది ఏదో పదవి అలంకారప్రాయం కోసం కాదు. ఏదైతే అధికారం ఉన్న ప్రభుత్వాలు ఏవైతే అధికారం ఉంటాయో వారు చేపట్టిన వివిధ కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్న ఖర్చులు, వాటికి సంబంధించిన లెక్కలకు సంబంధించి అదే ప్రభుత్వం చూస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, దాన్ని థర్డ్ పార్టీతో ఉంటే మంచిది అని ఒక మంచి ఉద్దేశం, సదుద్దేశంతో దీన్ని ఈ కమిటీని రాజ్యాంగంలో పొందుపరిచారు. సభ్యులతో సంబంధం లేకుండా, నెంబర్తో నెంబర్ గేమ్తో సంబంధం లేకుండా ప్రతిపక్షానికే ఆ పదవి ఇవ్వడం అనేది జరుగుతూ వస్తున్న నేపథ్యం.
ఇంతకీ మా బొత్సమయ్య ఏడు చెప్పాడు తెలుసా? తెలుసా? నాకైతే తెలదు, ఎందుకంటే నాకు అర్థం కాలే. నేను ఒకటి పది సార్లు చెవుల్ని ఎక్క పొడుచుకొని వింటే ఓ రెండు మాటలు అర్థమైనాయి నాకు. అవి చెప్తాను ఏటు ఏటంటే పిఏసీ చైర్మన్ పదవంట peddireddy ramachandra reddy గారికి ఇవ్వలేదని అయ్యి బాబే మా మాయ ఎంత ఉలవలో ఉలవలో ఏడ్చేస్తున్నాడు. తెలిసేటి మీకు ఎందుకు ఏడుతున్నావు మాయా మాయా అని అడిగితే ఆయన చెప్పింది కదేటో తెలిసేటి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకే పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వాలా, వీళ్ళేటమ్మా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎట్ట చేశారు అని ఒకటే ఏడుపు. నిజమే కదా మాయా, నీ లాజిక్ బాగుంది కదా, ప్రతిపక్షం వాళ్ళకే ఇవ్వాలి కదా, మరి వీళ్ళు ఎందుకు మాయా ఎట్ట చేశారు? ఒక మాట చెప్తే, రెండు మాటలు చెప్తే, మూడు మాటలు చెప్తే ఒక అర్థం కూడా జనానికి అర్థం కాదు. నీకెంత లాజిక్ ఉంటే. విజనరీ నాయకుడు అంటున్నారు మరి ఆయన్ని. ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కూడా అంతే మేధావులు ఉన్నారు, మరి వాళ్ళకి ఆ మాత్రం లాజిక్ తెలియలేదంటావా మాయా? ఒకసారి ఆలోచించు, చెంచమాక థింకు మాయా. మన ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకుందాం మాయా. ఏంటంటే పిఎస్సి చైర్మన్ పదవి ప్రతిపక్షం వాళ్ళకి ఇవ్వాలి అని అన్నారు. ఈ విషయం మర్చిపోయావా? మనకి ప్రతిపక్ష హోదా లేదు. సరేలే పోని కొట్టేద్దాం, ప్రతిపక్షంలో ఉంది మనమే, నువ్వు ఫీల్ అయ్యావు నేను కూడా అనుకుంటున్నాను మాయా. మాయా అసలు విషయం ఏంటి, ఎంత రావాలి? టెన్ పర్సెంట్ అయినా ఓటింగ్ ఉండాలంటే కదా పిఎస్సి చైర్మన్ పదవి రావాలంటే. నాకే అంతంత మాత్రం తెలుసు అనుకుంటే నేను నీకు ఏడ్చి చెప్పను మాయా, అర్థం చేసుకో మాయా నువ్వు. మాయా టెన్ పర్సెంట్ ఓటింగ్ లేదని తెలుసు, ఆయన వచ్చి సపోర్ట్ చేయడన్న విషయం ఆయనకి తెలుసు. ఎవరికి? జగనన్నకి. ఎందుకంటే ఆయన ఎక్కడున్నాడో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన రాలేడు, ఓటు వేయలేడు అన్న విషయం కూడా తెలుసు. మరి ఎందుకోసం నిలబెట్టాడంటో?
అంటే కూటమోళ్ళు ఎవరైనా వేస్తారనా ఓట్లు? ఒకటి రెండు పడకపోతాయా? అందులోంచి కాస్త అలా కూర్చి ఎవరినైనా అనే అంటే విభజించు పాలించు నాశనం చెయ్యి అనే పాలసీలోంచి ఇంకా అన్న బయటికి రాలేదా? ఏదో చేద్దామన్న కుట్రే, పెద్ద ప్లానే వేసాడు అన్న ఈసారి కూడా. చూద్దాం చూద్దాం ఎవరి ప్లాన్ ఎట్టుంటుందో ఏం జరిగిద్దో చూద్దాం ఈసారి కూడా. ఏటి మరి మనకేమో సూపర్ సిక్స్ లాగా సూపర్ లెవెన్ వచ్చినేసినాయి మనకి. మరి ఆ లెవెన్లో ఒక ఆయన peddireddy ramachandra reddy గారు, ఇంకొక ఆయన ఎవరు? మన జగన్మోహన్ రెడ్డి గారు, మన జగన్ అన్న. మరి peddireddy ramachandra reddy గారికి ఏం జరిగిద్దని చెప్పి నామినేషన్ వేయించాలని చెప్పి ఆయన్ని ముందుకు పెట్టారన్నయ్య? ఒకసారి ఆలోచించాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే పుచ్చకాయ ఎంత తెక్క ఉంది కాబట్టి సరిపోయింది, నీకేటైంది? మరి అందరికీ చెప్తావు కదా మంచి మంచి అర్థం కాని మాటలు. మరి జగన్ అన్న కూడా ఒక నాలుగైదు చెప్పపోయావా? ఒకటైనా తగిలేదేమో. పెద్దిరెడ్డి పరువు తీయటం ఎందుకు? పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కొడుకు అంటే ఒకప్పటి నుంచి కూడా మంచి ఇదిగా ఉన్నారు, గొప్పతనే కదా ఉన్నంతలో మనకి మంత్రి పదవుల్లో కూడా ఉన్నారు. మనం చేసిన అక్రమాలని అన్యాయాల్ని కప్పిపుచ్చి మనకు సపోర్ట్ చేసుకుంటూ రకరకాల మాట్లాడారని చెప్పాలి కదా. ఏటైపోయావు ఇప్పుడు వచ్చేసి ఒలవలా ఒలవలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చైర్మన్ పదవి ఇవ్వలేదు, పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వలేదని ఇప్పుడు ఒలవలా అంటే ఎలా, విలవిలా అయిపోతే ఎలా మాయా? ఒకసారి నువ్వు ఆలోచించు. ప్రతిదానికి ముందు వచ్చేస్తే ఎట్టా చించుకోవాలి కదా మనం, అదే ఆలోచించుకోవాలి కదా మనం. ప్రతిదానికి ఎందుకు అట్లాగా? ఇంకో విషయం ఏంటంటే మావయ్య, జగన్ ఏటి ఆలోచించుంటాడంటావు? నీకేటన్నా చెప్పాడా? చెప్పే ఉంటాడా? చెప్పలే. భారతమ్మకి తప్ప ఎవరికి ఏం చెప్పనంట. ఇంకో విషయం ఏంటంటే భారతమ్మ చెప్పింది అంటారో లేకపోతే భారతమ్మ మాట ఏనంటాడో, ఈయన భారతమ్మ మాట ఏంటదో ఎవరికి తెలియదు. అసలు వాళ్ళిద్దరు ఏటో ఎవరికి తెలియదు, కనీసం నీకన్నా తెలిసేటి. ఇంకో విషయం ఏంటంటే పెద్దిరెడ్డి గారిని అయ్యి బాబా ఆయన మంచి ఆయన చెడ్డ ఆయన అనే విషయం మనమైతే పక్కన పెట్టేద్దాం మాయా. ముందు పిఎస్సి చైర్మన్ కింద ఆయన్ని మీరు నిలబెట్టారు, మరి అటు సైడు ఎవరిని నిలబెట్టారు మాయా? పులివర్తి రామాంజనేయులు గారిని కదా మాయా. మరి కంపారిజన్ ఉండాలిగా మాయా. ఇటు పులివర్తి రామాంజనేయులు గారిని ఇలా పక్కన పెడదాం మాయా, మన రామచంద్రారెడ్డి గారి ఘనతని ఘన కార్యాలని ఒకసారి చెప్పేసుకుందాం. ఏటి మాయా, నామినేషన్ ఏమో పెద్దిరెడ్డి గారిని ముందుంచి మరి నామినేషన్ వేయించేశారు పిఎస్సి చైర్మన్ కింద. మరి ఓటేయాలి కదా, ఓటేయడానికి ఎవరు రాలేదే, ఎందుకు రాలా చెప్పు మాయా, ఎందుకు రాలా? రీజన్ ఉంది ఏంటి నీ దగ్గర? నువ్వు చెప్పు. ప్రతిదానికి ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు ఈ మధ్య, సాక్షి టీవీలో లైవ్లు ఇచ్చేస్తున్నారు కదా, మరి దీనికి ఆన్సర్ కూడా చెప్పాలి కదా మాయా, చెప్పు నువ్వు. ఎందుకు peddireddy ramachandra reddy గారిని నామినేషన్ వేయడానికి నిలబెట్టినప్పుడు ఓట్లు వేయడానికి మిగతా వాళ్ళు ఏమయ్యారు? సరే మిగతా వాళ్ళందరూ పక్కనెట్టే మాయా, మన అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మన అన్న, మన జగన్ అన్న ఏటైనాడు అన్నయ్య? ఒకసారి ఆలోచించు, ఏడికి పోయినాడు? అప్పుడేమో కోడికత్తి అనే కొత్త డ్రామాని తెర మీదకు తీసుకొచ్చింది మన అన్నే, మన ఘనపాటే, నీకు తెలిసిన విషయమే. మరి అప్పుడు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పమంటే ఏం చెప్పాడు అన్నయ్య? అయ్యి బాబోయ్, నేను ప్రజాపాలనలో మునిగి స్విమ్మింగ్ చేసేస్తున్నాను, నేను వస్తే ప్రజాపాలనకి ఇబ్బంది కలిగిపోద్దని చెప్పి తలా మునకలైపోయా నేను ప్రజాపాలనలో అని చెప్పారు కదా. మరి ఇప్పుడు ఏడు చేస్తున్నారు చెప్పు, ఇప్పుడు ఏడు చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు? నీకు తెలుసులే, నాకు తెలుసు, నీకు చెప్పకుండా ఏటో ఉండరు, నువ్వు చెప్పట్లా. కానీ నాకు తెలిసి మొన్న ఏదో చిన్న కేసు, ఒక నేను నెంబర్ చెప్పను కానీ చాలా చిన్న కేసు బయటకు వచ్చిందిగా. ఆ కేసు విషయంలో ఏమన్నా తలా మునకలై ఉన్నారంటావా? లేకపోతే కొరకరాని కొయ్యిలా తయారైన షర్మిలక్క, అదే మన అక్క షర్మిలక్క గురించి ఇంకా ఎలా దిగజార్చాలి, ఇంకా ఎలా కామెంట్లు పెట్టాలి, ఇంకా పంచు ప్రభాకర్కి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఇంకా పేమెంట్లు ఎంత ఇచ్చి ఇంకా ఎంత దిగజార్చాలి అనే ఆలోచనలో ఉన్నాడా ఏటి? ఎక్కడ ఉన్నాడు? మరి కోడి కత్తి కేసు అని చెప్పి తెర మీదకు తీసుకొచ్చిన కొత్త భాగవతం గురించి సాక్ష్యం చెప్పడానికి రమ్మంటే రాలా, అప్పుడు తీరిక లేదని చెప్పేశారు కదా. మరి ఇప్పుడు ఏడు చేస్తున్నాడు? ఒకసారి నువ్వు ఆలోచించి ఏడు చేస్తున్నాడు నువ్వైనా చెప్పు, నీకు నిజాలు తెలుసు కదా. కేసుల విషయంలో భయపడుతున్నాడా, లేకపోతే చెల్లి విషయానికి భయపడుతున్నాడా, లేకపోతే నెక్స్ట్ టార్గెట్ ఎవరా ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఏటి చెప్పు. ఇప్పుడు ఇంత చేసినోడు బాగానే ఉన్నాడు, ఎక్కడున్నాడు? బెంగళూరులో ఉన్నాడో లేకపోతే ఫారెన్లో ఉన్నాడో ఇంకేడున్నాడో తెలియదు. ఇంతకీ ఈ పెద్దిరెడ్డి ఈ ట్యాగ్ ఏటి మాయా? peddireddy ramachandra reddy గారి సంగతి ఏటి మాయా? పులపర్తి రామాంజనేయులు గారు, అయ్యి బాబోయ్, వీళ్ళిద్దరిని పక్కన పెట్టి చూడు, ఈయన గెలిపించారు, ఈయన ఎన్నుకున్నారు, ఈయన ఎన్నుకున్నారు అని ఓ తెగ బాధ పడిపోతున్నావు కదా నువ్వు. ఏటి తేడా చెప్పు. మొన్న మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైన కేసులో మన peddireddy ramachandra reddy గారి పేరు వినపడలే? నిజం చెప్పు, వినపడిందా లేదా? అయ్యి బాబు, నేను అనట్లేదు ఈ మాటని, గుసగుసలాల్లో ఒకటే చెవులు కొరుక్కోవడం. ఇంకో విషయం ఏంటంటే, ఇంకో విషయం కూడా బయటకు వచ్చింది. ఏటది? విశాఖపట్నంలో కొన్ని వందల ఎకరాల భూమిని ఆయన భార్య పేరు మీద పెట్టుకున్నారటగా. అవునా, నిజమేనా? అంతమంది జనానికి తెలిసింది, నీకు తెలియకపోవడం ఏంటి మాయా? నువ్వు చెప్పాలి కదా. మరి పులవర్తి రామాంజనేయులు గారు ఎక్కడా, మన peddireddy ramachandra reddy గారు ఎక్కడా? ఒక రకంగా చెప్పాలంటే ఈ పిఎస్సి చైర్మన్ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఏవైనా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే అలా దుర్వినియోగం చేయకూడదు, ఏంటి ఇలా చేస్తున్నారని క్వశ్చన్స్ చేయాలంట కదా మాయా. మరి మనకి ఎంతసేపు మనం వాడుకోవడమే కదా మాయా మనకు తెలిసింది. మరి అలా క్వశ్చన్స్ చేస్తాం ఏంటి, చేయలేముగా. పైగా నీతి నిజాయితీ గల వ్యక్తిని మాత్రమే పిఎస్సి చైర్మన్గా ఎన్నుకుంటారంటగా. ఆయ్ మరి ఒక్క లక్షణమైన మనకు లేదని జనాలు ఒకటే కుసకుస కుస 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 ఏడు చేయమంటావు మరి? నాకు తెలియదు అని నేను అన్నయ్య కాదు, వాళ్ళు చెప్పిన మాటలే, నాకు మాత్రం ఏడు తెలుసు. ఆయ్ మరి పులివర్తి రామాంజనేయులు గారి చరిత్ర నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నువ్వేమన్నా కల్పించాలనుకున్నా కూడా ఏటి లేదంట కదా మాయా.
ఆయన ఒక గొప్ప చరిత్ర అంట కదా, నీతి నిజాయితీ అంట కదా. వాళ్ళ ఊర్లో జనం అందరూ అదే అనుకుంటున్నారు, నాయకులు అందరూ అదే అనుకుంటున్నారు. ఆయ్ బొత్సమయ్య, సరే ఎన్ని పక్కనెడితే ఇంతకీ అన్న ఎక్కడికి వెళ్ళాడంటో? అన్న మన అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడంటో చెప్పు. పర్లే, ప్రతిదాని మొగమాటమే నీకు. చెప్పు ఎక్కడికి వెళ్ళాడు, అసలు విషయం చెప్పు. అన్నయ్య రాలేదు మేమెందుకు వస్తామని కొంతమంది ఎక్కొట్టేశారు ఓటేయడానికి. మరి అన్న రానప్పుడు ఇంక తమ్ముళ్ళు ఎట్టొస్తారు ఒకసారి ఆలోచించి. ఇప్పుడు ఇంతకీ బలి పశువు ఎవరు చెప్పు, బలి పశువు ఎవరు? peddireddy ramachandra reddy గారా? ఆయన కొడుక ఎవరు? ఉన్న పేరు పోయే, వచ్చింది రాకపోయే. ఇప్పుడు బలి పశువు ఎవరు? రామచంద్రారెడ్డి గారు. అర్థం అవుతోందా మీకు? డైలాగ్ ఇయ్యాలి ఏంటి మీకోసం?
నీకు అర్థమవుతుందా?
అర్థం అవుతుందా? జగనన్నతో పెట్టుకుంటే ఏటవుతుందో ఇప్పటికైనా అర్థం అవుతుందా? ఆ మీకు తెలియనివా ఏంటిలేండి, మీకు అన్నీ తెలుసుగా. బొత్సమాయ, ఈ మాటలన్నీ నేను అడిగినవి కాదు మాయ, జనం అనుకుంటున్న మాటలు నీ దాకా తీసుకొచ్చా. మనం మనం కూడా మనం మాట్లాడుకోకపోతే ఎట్టాగా, అందుకని ఇవన్నీ తీసుకుని వచ్చా. మళ్ళీ మన వాళ్ళు అందరు కలిసి కామెంట్లు పెడితే తిడతారేమో, తిట్టొద్దని చెప్పు నువ్వు. ఆ ఇప్పుడు తిట్టర్లే, ఒక్కొక్కరికి కొబ్బరి మటకు తీసినట్టు తీస్తున్నారంటగా తాట, ఎవరు తీయర్లే. నువ్వు చెప్పు మాయా, కామెంట్లు ఎట్టొద్దని చెప్పి. నువ్వు చెప్పు మాయ్యా కామెంట్లు ఎట్టొద్దని చెప్పి. నాకు తెలిసి అయితే ఎట్టరు, ఎట్టితే ఏడు జరిగితే వాళ్ళకి తెలుసు కదా, ఎట్టర్లే.